ఏమైంది పింకీ?
మొక్కలకు వాటర్ పోస్తే అమ్మ కొట్టింది. ఎందుకు?
అంటే అప్పుడు వర్షం పడుతుంది. పింకీ, ఒక బుట్టలో పది యాపిల్స్ ఉంటే నాలుగు స్వీటీకి, నాలుగు అమ్ముకి ఇచ్చాక నీకేమొస్తాయి?
కోపం వచ్చింది.
ఏమైంది అలా ఉన్నావు?
ఇరవై రూపాయలు మిగులుద్దామని రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చా. దారిలో యాభై రూపాయలు పోయాయి.
ఏమైంది అలా ఉన్నావు?
మా సార్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి చెప్తా అన్నారు. మీరు సరిగ్గా చెప్తే ఎందుకు వస్తాయి సార్ అన్నా.
ఏంటి స్వీటీ ఇల్లంతా వెతుకుతుంది?
తన టెడ్డీ కోసం. నేను దాని పింకీకి ఇచ్చా. ఈ విషయం తెలిస్తే నా పని అయిపోతుంది.
ఏంటి ఇంత చిన్న ఏజ్లో కష్టపడుతున్నావు?
కష్టపడాలి కదా మరి. డైపర్ రేట్లు కూడా బాగా పెరిగిపోయాయి.
ఏమైంది అలా చూస్తున్నావు?
ఈ పొలాలన్నీ చూస్తుంటే మా తాతకి చుట్టూ అలవాటు లేకపోతే బాగుండేది అనిపిస్తుంది.